నమస్తే అండి, ఛానల్కి స్వాగతం. అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు నేను గోంగూర పులుసు తయారు చేయడం చూపిస్తున్నాను. గోంగూర పులుసు చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది, తింటే వదిలిపెట్టరు. దీనికి కావాల్సిన పదార్థాలు గోంగూర, కొద్దిగా మెంతులు, కొంచెం ఆవాలు, ఎండుమిర్చి, సాల్ట్, 2 పచ్చిమిర్చి, శుభ్రం చేసుకున్న వెల్లుల్లి రేకలు, నానబెట్టిన చింతపండు, కొంచెం నువ్వుపప్పు. ముందుగా నువ్వుపప్పుని వేయించుకోవాలండి. కొద్దిగా వేయించుకుని డ్రైగా ఆయిల్ లేకుండా వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. నువ్వుల పప్పు వేగిపోయిందండి. తర్వాత మనం కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక మెంతులు వేసుకోవాలి. మెంతులు వేగాక దీనిలో ఆవాలు వేసుకోవాలి. కొద్దిగా ఆవాలు చిట్టుపట్లాడుతుంటే ఎండుమిర్చి కూడా వేసేసుకోవాలి. వేగిపోయిన తర్వాత ఇవి మిక్సీలో వేసుకుని మెత్తగా పొడి చేసుకోవాలి. తర్వాత మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకోవాలి. మనం రెడీ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు వేయించి తీసుకోవాలండి.
వెల్లుల్లిపాయలు వేగిపోయండి. వీటిని ఒక కప్పులోకి తీసేసుకోవాలి. ఇప్పుడు దీనిలో సన్నగా తరిగి గోంగూర వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇవి చిన్న చిన్న ఆకులు అయితే తరగక్కర్లేదు, కొంచెం ఆకులు పెద్దగా ఉన్నాయి కాబట్టి తరుక్కోవాలి. గోంగూర వేగిపోయిందండి. దీన్ని ఇలా గరిటెతోటి, రౌండ్ గరిటెతో ఇలా మ్యాష్ చేసుకోవాలి ఇంకా బాగాను. మ్యాష్ అయిపోయింది బాగాను. ఇప్పుడు ఇందులో చింతపండు, మనకు కావాల్సినంత పులుపు చింతపండు వేసుకోవాలి. చింతపండు నీళ్ళు. ఆవాలు మెంతులు వేయించుకుని, ఆవాలు మెంతులు వేయించి పొడి చేసుకుంటే ఇలా వస్తుందండి. దీన్ని దీంట్లో వేసుకోవాలి. ఈ పులుపు కారం అనేది ఎవరికి ఎంత కావాలో దాన్ని చూసి వేసుకోవచ్చు, అందరూ ఒకలా వేయక్కర్లేదు. ఇది బాగా కలుపుకోవాలి. కొంచెం మామూలు వాటర్ కూడా పోసుకోవచ్చు. దీనిలో మేము బెల్లం కూడా వేసుకుంటామండి. ఇష్టం ఉన్న వాళ్ళు తీపి వేసుకోవచ్చు, లేకపోతే లేదు, మానేయచ్చు. కానీ తీపి వేస్తేనే దీని టేస్ట్ చాలా బాగుంటుంది. బెల్లం పొడి వేస్తాను. రెండు పచ్చిమిర్చి చీరికల కింద చేసుకుని వేసుకోవాలండి.
అలాగే మనం వేయించి రెడీగా పెట్టుకున్న వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకోవాలి. సాల్ట్, ఇప్పుడు లాస్ట్లో మనం వేయించి పొడి చేసుకున్న నువ్వుల పప్పు ఉందండి. వేయించి పొడి చేసి పెట్టుకున్న నువ్వుల పొడి ఉంది. దీన్ని వాటర్లో మిక్స్ చేసుకుని దీనిలో వేసేయాలి. కొంచెం ఇది దగ్గరికి వచ్చే వరకు ఉడకనివ్వాలి. దించి ముందు సాల్ట్ అవి సరిపోయలేదో ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని బౌల్లోకి తీసేసుకోవడమే. టేస్టీ గోంగూర పులుసు రెడీ అయిపోయిందండి. గోంగూర పులుసు రెడీ అయిపోయిందండి. ఇది చాలా బాగుంటుంది. ఇది 2-3 డేస్ నిల్వ ఉంటుందండి. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 వీక్ వరకు కూడా తినచ్చు. చాలా బాగుంటుంది. ఇది మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాం. Thank you.